ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నాము. అది కాక ఈ వీడియో యొక్క టాపిక్ ఏంటంటే, జనరల్గా మన ఛానల్ పేరు yuvakingchannel కదా. సో ఈ yuvakingchannelలో అంటే నేను ఎంచుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, నా యొక్క కొత్తగా స్టార్ట్ చేశా అంటే మొబైల్ షాప్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. మన దగ్గర హోల్సేల్ సరుకు ఉంది, రిటైల్ సరుకు కూడా ఉందన్నమాట. సో అదేవిధంగా లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఆ వీడియో మ్యాక్సిమం అందరికీ రీచ్ అయినట్టే ఉంది, ఓకేనా. ఆ వీడియో చాలామంది చూశారు, కొంతమంది రెస్పాండ్ కూడా అయ్యారు, తెలిసిన వాళ్ళు ఫోన్ కూడా చేశారు, ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళు ఫోన్ కూడా చేశారు. అదేవిధంగా ఇప్పుడు కొల్లూరులో కూడా ఒక షాప్ అనేది స్టార్ట్ చేశాము. ఇప్పుడు మనకి విజయవాడలో వచ్చేసి Eluru road and South India shopping mall దగ్గరలో అనమాట. ఇప్పుడు ఈ కొల్లూరులో స్టార్ట్ చేసింది ఎక్కడంటే మెయిన్ రోడ్ అంటే శివాలయం వీధి మెయిన్ రోడ్లో yuvakingmobileworld అనమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేసింది yuvakingmobileworld. So ఈ మ్యాక్సిమం అందరికీ వచ్చిన డౌట్ ఏంటంటే, yuvakingmobileworld, yuvakingchannel అని పెట్టారు కదా, అసలు యువాకింగ్ అంటే ఎవరు ఏంటి అని అడిగారు. అది కాకుండా అసలు యువాకింగ్ మీనింగ్ ఏంటి అని అడిగారు. నేను ఈరోజు చెప్తున్నాను, యువాకింగ్ అంటే నేనే యువరాజ్, దాన్నే ఇంగ్లీష్ని కలిపేస్తాను అనమాట. అంటే యువ అంటే యువ కామన్, కింగ్ అంటే రాజు, యువా కింగ్ కలిపి పెట్టనమాట. సో మన మొబైల్ షాప్ పేరు కూడా yuvakingmobileworld అనమాట. ఈ మొబైల్ షాప్లో ఏంటంటే జనరల్గా ఎవరు ఇంత డిస్కౌంట్స్ ఇవ్వరు. అంతేకాకుండా మన దగ్గర లేని ఐటమ్ అంటూ లేదు. సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ దగ్గర నుంచి షీల్డ్ వరకు అన్నీ ఉన్నాయి అనమాట. Mobiles, accessories with flip pouches, ear phones, ear buds, Bluetooth స్పీకర్లు. అంతేకాకుండా మీకు మొబైల్కి సంబంధించిన యాక్సెసరీస్ ఏవి లేవు అనడానికి లేదు, A to Z అన్నీ ఉన్నాయి అన్నమాట. మన కొల్లూరులో కొత్తగా స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ మంత్ 2వ తారీఖు నుంచి ఓపెనింగ్ అనమాట. ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. గిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, మన దగ్గర తీసుకునే ప్రతి ఒక్క ఐటెం కూడా మంచి డిస్కౌంట్లో ఉన్నాయి. అంతేకాకుండా కీప్యాడ్ మొబైల్ దగ్గర నుంచి ఆండ్రాయిడ్ మొబైల్ వరకు ప్రతి ఒక్క మొబైల్ ఉన్నాయి. యాక్సెసరీస్ అయితే కనుక మొబైల్కి సంబంధించిన యాక్సెసరీస్ ఏవి లేకుండా అయితే లేవు, అన్నీ A to Z అన్ని యాక్సెసరీస్ ఉన్నాయి అన్నమాట. విత్ పౌచ్లు కానీ మీకు ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మొబైల్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్న కదా. అంతేకాకుండా సెకండ్ హ్యాండ్ మొబైల్ కానీ, షీల్డ్ మొబైల్ కానీ, ల్యాప్టాప్స్ అయితే సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. మీకు ప్రస్తుతం అయితే కనుక చూస్తున్నారా డెల్, అంతేకాకుండా ఇవ్వండి ఇంకా సిస్టమ్స్ ఉన్నాయి, HP, ఇలా ల్యాప్టాప్స్ చాలా ఉన్నాయి. తక్కువ రేట్లో, తక్కువ బడ్జెట్లో మన దగ్గర సర్కిల్లో ఉన్న వాళ్ళే కాకుండా దూరం వాళ్ళే ఎవరైనా ఉంటే కనుక మీ అడ్రస్ అంటే అమౌంట్ ఫోన్పే చేసేసి మీ అడ్రస్ ఇస్తే కనుక నేనే కొరియర్ చేస్తాను. మీ అందరికీ ఇది మంచి అవకాశం అనుకోండి, ఎందుకంటే తక్కువ తక్కువలో ఒక మధ్యతరగతి వాడికి ఉపయోగపడేలాగా నేను షాప్ పెట్టాను అనమాట. సో దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉంటే కనుక నేను 99.9%, 1% కూడా తగ్గించను, 100% అందరికీ చూసి మంచి రేట్లోనే ఇస్తాను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్లు, నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా, వాళ్ళకు కూడా మీకేమన్నా ఐటెం కావాలంటే కనుక మీరు చూసి, ఈ ఛానల్ చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవటమే కాకుండా కొంచెం ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ చాలా తక్కువ రేట్లోనే ఇస్తున్నాను, అంటే మంచి రేట్లో ఇస్తున్నాను అనమాట. తక్కువ రేట్ అనేది డైరెక్ట్గా నేను చెప్పకూడదండి. సో అందువలన మీకు అందుబాటు రేట్లలో ఒక మధ్యతరగతి కుటుంబం వాడు బాగుపడాలని నా యొక్క కాన్సెప్ట్. సో నా కాన్సెప్ట్ మీకు నచ్చితే కనుక కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మాత్రం అది మర్చిపోకండి. Please do subscribe YUVAKINGchannel అనమాట. సో డైరెక్ట్గా మీకు ఛానల్ గురించి చెప్పాను, అంతేకాకుండా ఛానల్కి సంబంధించిన పేరు ఏంటని చెప్పాను. అదే కాకుండా ఆ ఛానల్ ఆ పేరు అనేది నేను యువాకింగ్ మొబైల్ వరల్డ్గా ఎందుకు మార్చుకోవాలన్నది కూడా చెప్పాను. కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. మీరందరూ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ రావచ్చు, విజిట్ చేయండి. మీకు నచ్చితే ఏ ఐటమ్ అయినా తీసుకెళ్ళండి. కానీ నా ఛానల్ చూసే సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి కూడా మంచి డిస్కౌంట్ ఇస్తాను, ఇది మాత్రం మర్చిపోబాకండి. ఇది వచ్చే నెల 2వ తారీఖు. మళ్ళీ చెబుతున్నాను, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ మంత్ సెకండ్ డేట్ నా వస్తే కనుక వాళ్ళు ఏ ఫోన్ అయితే వాడుతున్నారో ఆ ఫోన్కి సంబంధించిన పౌచ్ ఫ్రీ. ఒకవేళ వాళ్ళు ఎక్కువ మందికి ప్రిఫర్ చేశారంటే ఈ వీడియో కనుక ఇయర్ ఫోన్స్ ఫ్రీ. అది ఓపెన్గా చెబుతున్నా, pouch free, ear phones free. Bluetooth ear phones ఇస్తా, మళ్ళీ మామూలు ఇయర్ ఫోన్స్ ఇవ్వను, ఓకేనా? బోట్ ఇస్తా, కంపెనీ ఇయర్ ఫోన్స్ అనమాట, ఓకేనా? ఒకవేళ వాళ్ళ దగ్గర రియల్మీ ఉంటే రియల్మీ ఇయర్ ఫోన్స్ అని ఇస్తా. దయచేసి నెక్స్ట్ మంత్ సెకండ్ డేట్ గుర్తుపెట్టుకోండి, ఎవరు మర్చిపోకండి. దయచేసి కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి, షాప్ని సపోర్ట్ చేయండి. Please do subscribe YUVAKINGchannel.